హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకునే రెసిపీ sorakaya garelu, సొరకాయ అప్పాలని కూడా అంటారండి. ఈజీగా తొందరగా అయిపోయే స్నాక్ రెసిపీ అండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ నూనె పీల్చకుండా, డీప్ ఫ్రై కాకుండా పాన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. చాలా హెల్తీగా చేసుకునే ఈ స్నాక్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక 250 గ్రాముల దాకా సొరకాయని పొట్టు తీసేసుకుని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. అంటే ఒక్కొక్క ముక్కలో 4 భాగాల్లాగా చేసుకోండి. మధ్యలో ఉన్న గింజలు మెత్తటి పార్ట్ తీసేసుకోవాలి. నేను ఇక్కడ లేతగా ఉన్న సొరకాయ తీసుకున్నానండి. నీరు క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటుంది, ముదురుదైతే తక్కువగా ఉంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసి గింజలన్నీ తీసేసుకున్నాక వీటిని తురుముకోవాలి. మిక్సీలో కాకుండా తురుముకొని వేసుకోవాలండి. తినేటప్పుడు మనకి సొరకాయ తగులుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా మొత్తంగా తురిమేసుకోండి. మనకు టైం తీసుకుంటుంది అంటే ఈ సొరకాయ తురుముకోవడానికే అండి, మిగతాదంతా ఈజీగా అయిపోతుంది. ఇలా తురుముకున్న సొరకాయని నీళ్లు లేకుండా గట్టిగా పిండేసుకోవాలి. ఎందుకంటే లేత తీసుకున్నానండి, ముదురు తీసుకుంటే మీరు ఇలా పిండుకొని అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. సొరకాయ తురుము పిండిని కప్పు కొలతతో తీసుకోండి. ఒక కప్పు దాకా సొరకాయ తురుము అయింది అక్కడ నాకు. వాటర్ని పడేయకుండా పక్కన పెట్టుకోవాలండి. పిండి కలుపుకునేటప్పుడు ఈ వాటర్ యూస్ చేసుకుంటూ పిండి ముద్దలాగా చేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఒక పెద్ద ప్లేట్ తీసేసుకొని అందులో ఒక కప్పు దాకా తురుముని వేసేసుకోవాలి. సొరకాయ తురుము వేసేసుకున్నాక ఇందులో అరకప్పు దాకా ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే అరకప్పు దాకా కరివేపాకు చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి, పెద్దగా వేసుకోకండి. ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న అరకప్పు శనగపప్పు, అరకప్పు పెసరపప్పు నానబెట్టేసుకొని నీళ్ళనేవి లేకుండా డ్రైన్ చేసేసుకొని మొత్తంగా వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ దాకా ఉప్పు, మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఒక మసాలా చేసుకుందామండి. అర ఇంచు అల్లంని ముక్కలా కట్ చేసుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చి, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఈ మిశ్రమాన్ని అంతా ముందుగా సొరకాయ తురుములో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ దాకా నువ్వులు వేసేసుకోండి. నువ్వులు ఎక్కువగా కావాలంటే వేసేసుకోవచ్చు. మొత్తంగా ఇదంతా కలిపేసుకున్నాక ఆ తర్వాత పిండిని వేసుకోవాలి. ఇలా మొత్తంగా కలిపేశాక ఒక కప్పు దాకా బియ్యం పిండిని వేసుకుంటున్నాను. ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకుంటే మీకు కరెక్ట్ కొలత అనేది ఉంటుంది. ఇలా మొత్తంగా వేసేసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఆ తర్వాత నీళ్ళను వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోండి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలాగే జారుగా ఉండకూడదు. మనకి చపాతీ పిండిలాగా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి ముద్దను చేసేసుకోవాలి. మీడియం సైజ్ బాల్స్ లాగా చేసుకోవాలండి. ఉండ అనేది మనకి చేతికి అతుక్కోకుండా ఈ sorakaya garelu చేసుకునేటప్పుడు వీలుగా ఉండాలి. ఆ మాత్రం కన్సిస్టెన్సీలో చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలానే కలుపుకుంటూ చేసుకోండి. ఇప్పుడు చూసారా, పిండి మొత్తం దగ్గరగా అయిపోయింది. ఇలా మొత్తంగా చేసేసుకున్నాక మీడియం సైజ్ బాల్స్ లాగా చేసుకోండి.
ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని బటర్ పేపర్ కానీ నూనె కవర్ కానీ లేదా కవర్ కానీ తీసేసుకొని నీళ్ళు అప్లై చేసుకుంటూ పిండి ముద్దని చిన్న చిన్న పూరీలాగా ప్రెస్ చేసుకోండి. ఒకసారి అన్ని సొరకాయ గారెలు చేసేసుకొని ఒక క్లాత్ మీద వేసేసుకోండి. మీరు డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఎక్కువ టైం అనేది తీసుకోకుండా ఉంటుంది. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. మరి పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా మీడియంగా ఒత్తేసుకోండి. చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, చక్కగా ఉడుకుతుంది అనమాట. మీరు మందంగా చేసేసుకున్నారంటే టైం చాలా పడుతుంది ఉడకటానికి, క్రిస్పీగా కూడా ఉండదు. ఇలా మొత్తంగా చేసేసుకొని పెట్టేసుకోవాలి క్లాత్ మీద. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడి నూనె వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసుకోకండి. ఒకటి వేసుకున్నాక కాస్త ఆగాక ఆ తర్వాత వేసుకోండి. ఒకటికొకటి అతుక్కోకుండా ఉంటాయి. అలా నూనెలో ఎన్ని సరిపోతాయి అన్నీ వేసుకోండి. ఎక్కువగా వేసుకున్నారంటే ఒక్కొక్క అక్కడక్కడ పచ్చిగా అక్కడక్కడ ఫ్రై అవ్వనట్టు ఉంటాయి. అందుకని నూనెలో ఎన్ని సరిపోతాయి అన్నీ వేసుకోండి. నేను ఇక్కడ 4 దాకా వేసేసుకున్నాను. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. లోపల చక్కగా ఉడుకుతుంది. చూసారా, మంచి కలర్ అనేది వచ్చేసింది. ఈ సొరకాయ గారెలన్నింటినీ ఓ ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగే ముందుగా చేసుకున్న సొరకాయ గారెలు ఒత్తేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు డీప్ ఫ్రై ఇష్టం లేదు అంటే ప్యాన్ ఫ్రై అనేవి చేసుకోవచ్చు. పెనం మీద 1 టీ స్పూన్ లేదా 2 టీ స్పూన్ నూనె వేసేసుకొని పిండి ముద్దని ఒత్తేసుకున్నారంటే రెండు వైపులా మంచిగా కాల్చుకున్నారంటే అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే సొరకాయ గారెలు రెడీ అయిపోయాయి. టీ టైం స్నాక్స్ కింద, ఈవినింగ్ స్నాక్స్ కింద తిన్నారంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ కూడా అండి రెసిపీ. బియ్యపిండి సొరకాయ మాత్రమే వేసాం కాబట్టి చాలా బాగుంటాయి. మరి మీకు ఈ సొరకాయ గారెల రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.